మామూలు రాట్లా.
Good morning friends, Gunti Nagaraju YouTube channel. బాగున్నారా? మా శ్రీకళ యాడికి పోయినా ఇదే పని, వంటలే వంటలే. మరి ఈ ఆడికి వచ్చాం తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు. ఏం కూర ఫ్రెండ్స్? ఏం కూర అది?
దోసకాయ టమాటా.
దోసకాయ టమాటానా? కా దోసకాయ టమాటా బాగుంటుందా, దోసకాయ పచ్చిమిరపకాయ బాగుంటుందా?
దేని టేస్ట్ దానికే బావా.
ఇదేంటిది చూపి చూపి.
సాంబార్.
ఏ సూపర్. సాంబార్లు ఏమేమి వేసినావు?
సొరకాయ ముక్కలు, టమాటాలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, అంతే. ములక్కాయలు వేయలేదు, సామాన్ తినకూడదు కాబట్టి.
అసలు ఏంటి మ్యాటర్ ఇక్కడ? యాడికి వచ్చినావు నువ్వు?
నేను రామకృష్ణపురం మా చిన్న అత్తయ్య ఇంటికి వచ్చిన. అయ్యప్ప స్వాములకి ప్లస్ భవానీ మాతలకి భిక్ష పెడుతున్నాం. వాళ్ళు కలిపి మొత్తం 15 మంది.
15 మందికి వంట మాస్టర్ నిన్ను పిలిచారు. ఎంత ఒక రోజుకి ఎంత?
సేవ.
సేవ, దేవుడి సేవ. ఇక్కడ అయ్యప్ప స్వాములు మాలేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ స్వాములకి మొత్తం అందరు కూడా
ఆల్రెడీ 3 పచ్చళ్ళు అయిపోయినాయి ఇంట్లో.
తింటం అయిపోయినాయా? తింటం అయిపోయి అది చెప్పు అదే.
చేయడం అయిపోయింది. ఇంకా సాములు రాలా. టమాటా చట్నీ, ఎండు టమాటా చట్నీ, పచ్చిమిరపకాయల టమాటా చట్నీ, గోంగూర చట్నీ, ఆ 3 ప్రస్తుతానికి అయిపోయినాయి. ఆలుగడ్డ ఫ్రై ఒకటి అయిపోయింది.
ఇంకేమున్నాయి?
దోసకాయ టమాటా, మామిడికాయ పప్పు ఉండాలి.
మామిడికాయ పప్ప, వెరీ గుడ్. కానీ మా చెల్లి, మా పిన్నామ, మా అమ్మ చెల్లి, మా అమ్మ చెల్లి, నా చెల్లి, వీళ్ళ తల్లి ఇద్దరు కూకుర్రారు.
ఇంకేం పని ఉందమ్మాయి?
నేను సాంబార్ క్యాన్లో పోతే మీ బియ్యం కడిగితే అన్న ఉడికిద్ది, అన్న ఉడికాక పులిహోర కలుపుదాం. పులిహోర కలిపాక గాలి చేద్దాం లాస్ట్ మూమెంట్.
ఇవాళ సాయంత్రం భజన ఉంది. అది పక్కా పెడితే మా బీసీ కాలనీలో దుర్గమ్మ కాడ భజన, దుర్గమ్మ కాడ పరిస్థితి ఏందో మరి.
రవ్వ ఎందుకు నానితే ఇడ్లీకి మినప్పిండి.
అక్క అక్క అక్క, సామాన్కి సాయంత్రం ఏమేమి చెప్పు నాకు ఒకసారి.
సామంకా నేను నన్ను అడుగు చెప్తా.
చెప్పు.
గోధుమ ఉప్మా, ఇడ్లీ, పూరి, అందులో పల్లీల చట్నీ, టమాటా చట్నీ.
ఇడ్లీ, పూరి, గోధుమ ఓకే, పూరియా ఓకే, ఈ మూడా?
ఇడ్లీ, గోధుమ ఉప్మా, పూరి.
ఓకే ఓకే బాయ్.
రెండు చట్నీలు.
ఇయ్యాలమ్మాయి లలితాదేవి, అగో అయ్యగారు చదువుతాడు.
అవునా?
మా ఊర్లో తేడా ఉంది కానీ.
అదేంది ఎక్కడైనా ఒకటే.
అక్కడ ఇయ్యాలని లలితాదేవి.
ఓ బుజ్జి, నీకు శాఖ తెలుసా?
ఇదే వాడికి మనకి చాలా తేడా ఉంది.
ఈ ఊర్లో దుర్గమ్మ కాడ పాటలు ఏం పడతారో తెలుసా? ఆగు బుజ్జి, ఆగు బుజ్జి, మా ఊర్లో బుజ్జి, ఈ ఊర్లో దుర్గమ్మ కాడ ఏం పాట పడతారు తెలుసా?
ఇందాక దారం నావని మల్లెపూలు పాడబెట్టాను నేడా.
గుడివాడ వెళ్ళాను నేనే బుజ్జి, ఆ పాటలు పెడుతున్నారు బుజ్జి. ఇగో సినిమా పాటలే, వాన జల్లు గిల్లుతూ.
మా ఊరు మా ఊళ్ళో తెలుసా, వేరే వాళ్ళు ఇలాంటి వాళ్ళు రావాలన్నా కాళ్ళు కడుక్కో స్టేజ్ ఎక్కాలి.
అవును
నీళ్ళు పెట్టినా మేము అట్ట.
బుజ్జి నామని మా దుర్గమ్మ కాడ శివుడు పాటలు పెట్టిన ఇట్లా.
శివుడు పాటలు పెట్టి ఇట్లా ఓన్లీ ఎల్లమ్మ తల్లి పాటలు, దుర్గమ్మ పాటలు, అమ్మవారి పాటలు, బతుకమ్మ పాటలే, బతుకమ్మ పాటలు.
అన్ని అమ్మవారి పాటలే.
అమ్మవారి పాటలు తప్ప ఏ పాటలు పెట్టినట్టు మా కాలనీలో. అట్లాంటిది ఇందాక నేను రాగానే గుడివాడ వెళ్ళాను నేను కొట్టనుగా బోర్లోడు వస్తుంటారు కదా ఈ సరుకుల మోళ్ళు, అదనుకోని నేను.
అయ్యప్ప స్వాములకి వంటలు వండుతుంది ఫ్రెండ్స్. ఒక మరి స్వాములు ఎంతమంది కదా?
వాళ్ళు 15 మంది.
మనం ఒక 10 మంది ఉంటామా? ఫ్యామిలీ 25 మెంబర్స్, 25 మెంబర్లు కదా.
మనం 10 మంది.
ఇప్పుడు మరి స్వాములు వచ్చిన పిల్లగాయలు ఆకలి కాదే పిల్లగాయలకు.
ఎవరికి గోధుమ చేసిన
అదొక బుజ్జి గోధుమ ఒక రౌండ్ పెట్టాలి పిల్లగాయలకి.
అది తిండ్రు వాళ్ళు ఇక. అవి పొదలకూర తింటవే ఎక్కువ.
మరి ఎట్లా?
ఇకంతే.
మేము కాదు, మేము మంగళవారం వెళ్ళే అదే పొద్దాక ఇక నైట్ కూడా
నువ్వు తింటే తినరా.
పీటల మీద కూర్చున్నా.
ఆల్రెడీ ప్రదీప్ నువ్వు ఒక నిమిషం అడిగి వచ్చిన తింటావంటే తిండి ఆడ తింటారు. ఆయన వేడి వేడి తినడమే కష్టం.
ఆకలేదు కానీ
ఇప్పుడు నీ పోయి టీ వేయగానే బామ్మ అందుకే ఉండారబ్బా అంటుండు.
అమ్మాయి సాంబార్ క్యాన్ అదని పోతగా ఇంట్లో
ఏడుంది బామ్మ, అందుకే ఉండాలనుకున్నా.
సాంబార్ ఇదేగా,
ఏడుందో ఆడంటే
ఇంకా సాంబార్ ఎందుకరా?
క్యాన్లో పోతే గిన్నె కావాలి, అన్నం వండాలి.
ఓహో అన్నం ఎంత వేస్తున్నా? ఎన్ని కేజీలు?
5
5 కేజీలు. 25 మంది కొత్తగా. మరి అంత సామాన్లు 15 మంది, 10 మంది, 25 మంది చాలే.
సరిపోతే మనం రెండు తల్లి లాస్ట్గా తినేది.
ఓ నీ నాకెసరు పెట్టినావు. ఏ పడదా పడదా.
పట్టకపోతే వేరే గిన్నెలో పోతుంది.
సరే
పట్టిద్దమ్మా.
పట్టదు, ముక్కలే సగం ఉంటాయి.
ఆయన పట్టిద్ది.
బుజ్జి
గిన్నె పెట్టి కింద పెట్టి
పట్టింది కదా, పట్టింది పట్టింది.
పట్టి.
పై పై
కొద్దిగా ఉంది కాబట్టి నాకు సరిపోద్దా?
ఏంది సాంబార్ తింటారు అందరూ? వచ్చిన పచ్చడి పడితే లాస్ట్ కట్ట సాంబారు
బుజ్జి, నీకేమరకు బుజ్జి కళ గురించి నీకు విషయం చెప్పినా?
ప్రయోగాలు చేస్తా.
కాంచికల్లో రెండు వంటలు 100 మందికి వంటలు చేసి చెప్పు మొత్తం 100 మందికి. నేను వీడియోలు తెస్తా ఉంటుంది, వంటలు తెస్తా ఉంటుంది.
ఫ్రీయేనా?
ఏయ్ దేవుడికైతే ఫ్రీ, ఫంక్షన్కే డబ్బులు, దేవుడికైతే ఫ్రీ.
దేవుడికైతే ఫ్రీ. అమ్మాయి
కొద్దిగా ఉందో పట్టింది. నేను చాలా మరింత ఉంది అనుకున్నా.
పట్టింది దానికి వెనకే మొత్తం ఆరు తిరిగిపోయింది అనుకోవటాలు లేవు.
మరింత ఉంది అనుకున్నా.
నా గిన్నె చూసి దేనికి ఎంత ఉన్నా వేసి గారెల్లోకి అసలే వాసన ఉండదు అది.
ఏ మరీ వాసన ఇంకా సార్ చాలు.
ఇగో
ఇప్పుడు అన్నం పడుతుంది మీద.
వంటగదిలో.
నాయ్యా.